JournalistSai ఇవాళ ఉదయం ఒక వీడియో చేశాడు, ఒక మంచి స్టోరీ చెప్పుకొచ్చాడు తెలుగుదేశం పార్టీ గురించి, అంటే తెలుగుదేశం పార్టీ అమలు చేసిన ప్లాన్ గురించి. నాకు ఆ వీడియో విన్న తర్వాత ముచ్చటేసింది సాయిని చూసి. జగన్మోహన్ రెడ్డి ఓటమని ఈ విధంగా కవర్ చేస్తున్నారా అనిపించింది. అంటే నాకు కలిగిన ఫీలింగ్ ఆ వీడియో చూసిన తర్వాత. మీరు కూడా ఆ స్టోరీ విని, ఆ కథ విని మీకేమనిపించిందో కామెంట్లో చెప్పండి ఒకసారి. ఇప్పుడు దాకా చెప్పింది తెలుగుదేశం పార్టీ వంకెట్ మాట్లాడాడు, కానీ వాస్తవానికి అవన్నీ చేసింది వైసీపీ పార్టీ. మీటింగ్లు పెట్టుకోవడం, కులాల వారీగా మీటింగ్లు పెట్టుకోవడం, సామాజిక వర్గాల వారీగా, కులాల వారీగా ఇలా మీటింగ్లు పెట్టుకొని ఇవన్నీ మాట్లాడింది వైసీపీ. అవన్నీ కూడా ఐప్యాక్ ప్లానింగ్ అదంతా కూడా. దాన్ని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ పైన రుద్దేస్తున్నాడు ఈ తెలివైనోడు. అసలు మ్యాటర్ ఎక్కడి నుంచే స్టార్ట్ అవుద్ది, అసలు సినిమా ఇక్కడే ఉంటుంది. ఇక్కడి నుంచి చెప్పుకొస్తాడు చూడండి ఒక స్టోరీ, అబ్బా ఏమన్నా చెప్పుకొస్తాడు, అద్భుతంగా చెప్తాడు. అవును, చాలా అమాయకుడు కదా. కానీ అలా ప్లాన్ చేయాలంటే రాష్ట్రంలో ఎంత గొడవలు జరిగితే తెలుసా నీకు ఆ విషయం? ఒకవేళ అలా మౌత్ పబ్లిసిటీ చెయ్యాలి, ఒక రకమైన ఇది తీసుకెళ్ళాలంటే ఎంత ఉండాలనుకుంటున్నావు నువ్వు, ఎన్ని గొడవలు జరుగుతాయి అనుకుంటున్నావు నువ్వు? అక్కడే వైసీపీ సింపథైజర్ ఉంటాడంట, కానీ ఏమండట పాపం, సైలెంట్గా చూస్తాడట, అమాయకుడట. అమ్మ దీనమ్మ జీవితం బాగా బాగా కవర్ చేస్తున్నావు సాయన్న కదా బా. అందుకే నేను నువ్వు మేధావి అని చెప్పి అంటాం కదా, మామూలు మేధావి కాదు ఎందుకే అనేది. అంటే జనాలు అంత పిచ్చోళ్ళ. ఇప్పుడు ఒక 10 మంది నుంచి ఉంటారు అక్కడ, ఆ 10 మంది దగ్గరికి నేను వెళ్తా, దీని అమ్మ జీవితం జగన్మోహన్ రెడ్డి ఎట్రీ ఇలా నాశనం చేసాడు అంటే సమయం సందర్భం లేకుండా మాట్లాడితే ఒప్పుకుంటారా? ఇప్పుడు నేను వెళ్ళి పిచ్చోళ్ళ సమయం సందర్భం లేకుండా మాట్లాడలేనుగా, ఏదో ఒక సబ్జెక్ట్ అయితే రావాలిగా, అక్కడి నుంచి ఏదో ఒక రియాక్షన్ రావాలిగా. సరే పోనీ ఒక ఇద్దరు వెళ్తాం, ఒక టీ కొట్టు నుంచి ఉంటాం, ఆడు నేను మాట్లాడుకుని అనుకుందాం అనుకో, ఉండాలిగా, జనాలు నమ్ముతాను కానీ ఉండాలిగా. ఏ పిచ్చినకులు అట్టే మాట్లాడుకుంటూ ఉంటారు అనుకోరా, అనుకుంటాం అనుకో. సరే ఒకవేళ నువ్వు చెప్పింది అనుకుందాం, ఏమని మాట్లాడతారా? పోనీ అలాగే మాట్లాడతారు అనుకుందాం, ఏమని మాట్లాడతారు? కరెంట్ ఛార్జీలు ఏంట్రా ఎంత రేటు వచ్చేసినాయి, వాస్తవమే కదా. కరెంటు ఛార్జీలు గతంలో 300 రూపాయలు వచ్చేది, వాళ్ళు 1500 2000 రూపాయలు వస్తుంది అని చెప్పేసి ప్రజలు మాట్లాడుకుంటారు. మళ్ళీ ప్రత్యేకించి మౌత్ పబ్లిసిటీ చేయాల్సిన అవసరమే లేదన్నా. నువ్వు జర్నలిస్ట్వి కాకపోతే నీ టీంని పంపించుకోవాల్సింది ఇంతకు ముందు, ఎన్నికల ముందు టీంని పంపించుకుని ఒక సర్వే లాంటిదో లేదంటే పబ్లిక్ ఒపీనియన్ లాంటిదో తీసుకుంటే సరిపోయేది. ఇప్పుడు ఓడిపోతున్నాడని చెప్పేసి అని ఇలాంటి కవరింగ్లు వద్దు, ఈ కవరింగ్లు చేయమాక, చాలా చండాలంగా ఉంటుంది. నువ్వు జర్నలిస్ట్ ఎట్టావే మాకు అర్థం కావట్లా. వ్యతిరేకత అనేది ఒక్కడు సృష్టిస్తే జరిగిపోయేది కాదు అన్న. ఇప్పుడు నేనున్న JournalistSai ఉన్నాడు, JournalistSai గురించి నా దగ్గర నాకు కొంతమంది రకరకాలుగా చెప్తారు.
ఒకటి కాదు రెండు కాదు రకరకాలుగా చెప్తారు. మెహదీపట్నం అంటాడు ఒకడు, ఇంకొకటి ఇంకోటి ఏదో అంటాడు, ఇంకొకటి ఇంకోటి ఏదో అంటాడు. మెహదీపట్నం అంటే నీకు అర్థమైపోద్ది అని చెప్పేసి ఒకడు అన్నా నాకు మొన్న ఫోన్ చేసి, నాకు ఫీజులు ఎగిరిపోయినాయి. సరే నాకు అయినా అనవసరం, వాడి వ్యక్తిగత జీవితం నాకు అనవసరం, JournalistSai వ్యక్తిగత జీవితం నాకు అనవసరం, నేను వాటి గురించి ప్రస్తావించదలుచుకోలేదు. మెహదీపట్నమా లేదంటే పంజాగుట్ట ఇంకోటో ఇంకోటో నాకు సంబంధం లేని విషయాలు అవన్నీ కూడా నేను అవన్నీ తేను. ఏదైనా మాట్లాడితే పార్టీకి, మా పార్టీకి అనుకూలంగా నేను మాట్లాడుకుంటా. మాకు వ్యతిరేకంగా ఏదైనా మాట్లాడాడు అనిపిస్తే నాకు నచ్చితే కౌంటర్ చేయాలనుకుంటే కౌంటర్ చేస్తా. సో JournalistSai వ్యక్తిగత జీవితం నాకు అనవసరం, అది మాట్లాడుకుంటా. ఇప్పుడు నీ పైన నేను వ్యతిరేకత పెంచాలన్నా వ్యతిరేకత చూపించాలన్నా నేను ఏదన్నా మాట్లాడితే అయిపోద్దా? నాకు నోటికొచ్చింది మాట్లాడితే అయిపోద్దా? నీ పైన ఎంతో కొంత వ్యతిరేకత ఉంటేనే కదా జరిగేది, లేకపోతే రాదు కదా. అంటే ఒకటి వ్యతిరేకత క్రియేట్ చేస్తే వచ్చేద్దా? అంటే జనాలు మరీ అంత పిచ్చోళ్ళ? నీకు తెలీదు ఆ విషయం. బా నీ మేధావితనం తగలట్ట ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇలాంటి వాళ్ళందరూ జర్నలిస్టులు ఎలా చాలామంది అయిపోతున్నారో రాష్ట్రంలో అని చెప్పి అనిపిస్తుంది. పోనీ నీకున్న సమాచారం ఏంటో చెప్పు, నీకున్న సోర్స్ ఏంటో చెప్పు. అంటే మనం ఒక వార్త కూడా కాదు, మనకు నచ్చింది అంటే మనం ఒక స్టోరీ లాంటిది మనం రాసేసుకొని దాన్ని తెలుగుదేశం పార్టీకి ఆపాదించి వాళ్ళు ఎలా చేశారు అని చెప్పడానికి నీ దగ్గర ఏదో ఒకటి ఆధారం ఉండాలిగా. ఇగో తెలుగుదేశం నాయకుడు ఇగో ఇలా మాట్లాడుకున్నారు, ఇదిగో తెలుగుదేశం కార్యకర్తలు ఇలా మాట్లాడుకున్నారు, లేదంటే జూమ్ మీటింగ్లోనో లేదంటే వర్చువల్గా ఏదో ఒక మీటింగ్లో ఇగో తెలుగుదేశం అధినాయకుడు అన్నాడనో, లేదంటే నారా లోకేష్ గారు ఇలా చెప్పారనో, అదే అమలు చేశారనో ఏదో ఒక సోర్స్ ఉండాలిగా. సోర్స్ లేకుండా జర్నలిస్టులు ఎవరు మాట్లాడరుగా. సో ఇప్పుడు మేమంటే తెలుగుదేశం కార్యకర్త, నువ్వు వైసీపీ కార్యకర్త అయితే కాదు కాదు కదా. మరి ఎందుకు వైసీపీ కార్యకర్తలా మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లా. సోర్స్ లేకుండా మాట్లాడు అని జర్నలిస్ట్ అంటారన్నా, ఏదో ఒక సోర్స్ ఉండాలిగా. ఒక వార్త వచ్చింది, అందులో నిజమెంత అవాస్తవం ఎంత వాస్తవం ఎంత అనేది మనం తెలుసుకోవాలి. ఇది నిజమా కాదా అనేది కూడా మనం తెలుసుకోవాలి. అప్పుడే కవరింగ్లు మాట. అంటే రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు అనుకోండి, ఖచ్చితంగా ఓడిపోతాడు. రిజల్ట్ రాగానే నేను ముందే చెప్పాను కదా, తెలుగుదేశం పార్టీ ప్రచారంలో సక్సెస్ అయింది, జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడానికి వేసిన ప్లాన్ సక్సెస్ అయింది, మౌత్ పబ్లిసిటీ ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళగలిగారు. పాపం అమాయకులు వైసీపీ కార్యకర్తలు, వాళ్ళకి ఏమీ తెలియదు పాపం, దాన్ని తిప్పికొట్టలేకపోయారు. అందుకే జగన్మోహన్ రెడ్డి ఇంత ఘోర ఓటమి చవి చూడాల్సి వచ్చింది. నెక్స్ట్ వీడియో అదే ఉంటుంది, జర్నలిస్ట్ అయితే కాదు ఖచ్చితంగా చూడండి. జూన్ 4 తర్వాత ఆ వీడియోలో చేపడతాడు. ఏం వచ్చినప్పుడు నువ్వు చెప్పొచ్చుగా, నేను అది కూడా కాదంట. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 5 ఏళ్ల కాలంలో రాష్ట్రానికి ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి, ఎన్ని వందల మందికి ఎన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి, ఎన్ని కుటుంబాలు బాగుపడ్డాయి, వాటి ద్వారాగా వచ్చిన చిన్న చితక పరిశ్రమలు ఏవైతే అవి ఏంటి, ఎక్కడెక్కడ వచ్చినాయి, చిన్న లిస్టు, ఒక లిస్టుది ఏముంది.
ఎలాగా నువ్వు వాళ్ళతో పాటు తిరుగుతూ ఉంటే వాళ్ళతో పాటు ఎడుతావు వైసీపీ వాళ్ళతోటి. ఒక ఫోన్ చేసి నీకు ఇమ్మంటే ఎవరో ఇస్తారు. నిజంగా పరిశ్రమలు తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేశారు లేదంటే అభివృద్ధి చేశారు అనే ఫీలింగ్ వాళ్ళకున్నా నీకున్నా ఎన్నికల ప్రచారంలో ప్రధానంగా దాన్నే చర్చించేవాళ్ళు. ఇదిగో మేము తీసుకొచ్చిన పరిశ్రమలు తీసుకొచ్చి ఉంటే కనుక, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రానికి ఏమైనా పరిశ్రమ కొత్త పరిశ్రమలు వచ్చి ఉంటే కనుక, అవ్వాతాతలారా నేను మీకు డబ్బులు వేసాను, తమ్ముళ్ళారా నేను మీకు డబ్బులు వేసాను, నేను మీ బిడ్డనే, నేను అనాథనే, ఈ ఏడుపులు ఉండేవి కాదు. సింపుల్గా ఇదిగో రాష్ట్రానికి ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చా, పరిశ్రమలు తీసుకొచ్చా, యువతకు ఉద్యోగాలు కల్పించా, యువత బాగుపడ్డారో, కొన్ని వందల కుటుంబాలు బాగుపడ్డాయి. నేను మళ్ళీ అధికారంలోకి వస్తే ఇప్పుడు వచ్చిన పరిశ్రమల కన్నా 10 రెట్లు ఎక్కువ పరిశ్రమలు తీసుకొస్తా. మన రాష్ట్రంలో చదువుకున్న యువత మన రాష్ట్రంలోనే ఉద్యోగాలు చేసుకుంటాడు, పక్క రాష్ట్రంలోకి వెళ్ళే అవసరం ఉండదు. ఆ అవకాశాన్ని నేను తీసుకురాను, మన రాష్ట్రంలోనే ఉద్యోగం చేసుకుంటాడు, పక్క రాష్ట్రం వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆ పరిస్థితి నేను రానును. ఇది నా పరిపాలన, ఇది నా మార్క్ రాజకీయం అని చెప్పేసి అని పెద్ద ప్రచారం మీరు కూడా చేసేటోళ్ళు. అవునా కాదా? చేసేవాళ్ళమా కదా, మనం కూడా చేసేవాళ్ళం కదా. మరి ఎందుకు ఈ పనికిమాలిన మాటలు, ఎందుకు ఈ పనికిమాలిన విశ్లేషణ, ఊహాగానాలు దేనికి? నీ దగ్గర ఏ ఆధారాలు లేకుండా తెలుగుదేశం పార్టీ మౌత్ పబ్లిసిటీ చేసిందని ఎలా చెప్పగలుగుతున్నావు నువ్వు? ఎలా, ఏ విధంగా? సరే నేను వెళ్ళి చెప్పినా సరే ప్రజలు నమ్మాలి కదా. ఇప్పుడు 10 మంది కూర్చున్నా కూడా ఒక ఇద్దరు వెళ్ళి ఆ 10 మంది వైసీపీ సింపథైజర్లు అనుకోపు నువ్వు ఉదాహరణకి, ఆ 10 మంది వైసీపీ సింపథైజర్లు అయి ఉంటారు, వైసీపీ కార్యకర్తలు ఉంటారు. ఆ ముక్కు ముఖం తెలదు, నేను ఎక్కడో తెలియని ఏరియాకి వెళ్ళిపోతాం, నేను ఇంకొకడు ఎవడో అక్కడ వెళ్తాం. వెళ్ళి ఓ టీ దగ్గర, టీ షాప్ దగ్గర టిఫిన్ సెంటర్ దగ్గర కూర్చొని దీని అమ్మ నువ్వు అన్నమాటే జగన్మోహన్ రెడ్డి ఏంట్రా అలా చేశాడు ఇలా చేశాడని మాట్లాడితే ఆ 10 మంది వైసీపీ కార్యకర్తలు కనీసం మా మీద చెయ్యకపోయినా సరే మేము మాట్లాడింది ఖచ్చితంగా ఖండిస్తారు అక్కడ. తెలుసా నీకు ఆ విషయం? తెలుసా తెలీదా? సామాన్యుడు పెద్దగా పట్టించుకోడు అన్న, నువ్వు అన్నమాట కరెక్ట్, సామాన్యుడు పెద్దగా పట్టించుకోడు. కానీ వైసీపీ కార్యకర్తలు ఎంతో కొంత ఉంటారుగా, పట్టించుకునే వాళ్ళు లేకుండా ఉంటారుగా. నువ్వు చెప్పినంత నువ్వు అనుకున్నంత ఈజీ కాదు, మన వీడియో మాట్లాడేసినంత ఈజీ కాదు. గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి మౌత్ పబ్లిసిటీని తీసుకెళ్ళమంటే అంత ఈజీ కాదు. అన్నిసార్లు మనకు అనుకూలంగా ఉండదు. కొన్నిసార్లు రివర్స్ అయిందంటే మొత్తం చెప్పు దెబ్బలు తినేస్తారు, తెలుసా నీకు ఆ విషయం? అవునా కాదా? ఈ వైసీపీ కార్యకర్తలు సుద్దపూసలు, అమాయకులు, ఈ డైలాగులు కొట్టమాక. వాళ్ళు ఎంత సుద్దపూసలు ఎంత అమాయకులో రాష్ట్రం మొత్తం చూస్తుంది. ఎవరన్నా బతకనిచ్చారా? క్వశ్చన్ చేసిన ఎవరన్నా బతకనిచ్చారా? ఎందుకు మరీ అంత భుజాన్ని వేసేసుకుంటాం అంటున్నా. మనం ఎందుకు భుజాన్ని వేసుకోవాలి చెప్పు? కవరింగా నువ్వు అనుకో డైరెక్ట్గా జర్నలిస్ట్ ముసుగేసుకొని నీకంటూ ఒక ఛానల్ ఉంది కాబట్టి ముసుగేసుకొని మాట్లాడేస్తావు, అందరూ అలాగే మాట్లాడతారని చెప్పి నువ్వు అనుకుంటున్నావు అంతే. ఏనా పరిశ్రమలో అభివృద్ధి, ఎంప్లాయ్మెంటు వీటి ప్రస్తావన రాకుండా మనం ఈ 5 ఏళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డికి ఇండైరెక్ట్గా భజన చేసాం కదా. మాట్లాడితే వాలంటీర్ వ్యవస్థనో, లేదంటే సంక్షేమ పథకాలను, అవ్వాతాతలను, సచివాలయ వ్యవస్థనో, అభివృద్ధి అనేది చర్చకు రాకుండా చేసింది మనమే కదా, అవునా కాదా? చర్చకి రానిచ్చాం ఎక్కడైనా కానీ ఏ రోజైనా మాట్లాడేవా? రాష్ట్రంలో చదువుకున్న యువత ఇన్ని వేల మంది ఉన్నారా, ఇన్ని లక్షల మంది ఉన్నారు నిరుద్యోగులు. నువ్వు ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నావు. నువ్వు అధికారంలోకి వచ్చి 5 ఏళ్ళు అయింది, ఏ ఒక్క సంవత్సరం కూడా మెగా డిఎస్సి అనో జాబ్ క్యాలెండర్ అనో రిలీజ్ చేయలేదు ఇవాళ వరకు. అని చర్చకి ఏనాడైనా మనం తీసుకొచ్చామా? తీసుకురాలా? తీసుకొచ్చే ప్రయత్నం చేసామా? చేయలే. మాట్లాడితే సచివాలయాలు ఉద్యోగాలు వస్తున్నాయి, వాలంటీర్లు వచ్చారు, ఆ పథకాలు ఇచ్చేస్తున్నాడు, ఈ పథకాలు ఇచ్చేస్తున్నాడు, వాళ్ళని బాగు చేస్తున్నాడు, వీళ్ళని బాగు చేస్తున్నాడు, ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి వెనకాతలే ఉన్నారు. ఇంకేముంది, వాళ్ళ 1,00,000 కోట్ల రూపాయలు అప్పు చేసాడు, శుభ్రంగా పనిచేసాడు. ఎంత అప్పు ఎంత చేసాడని ఏ రోజు మనం చెప్పలేదు. మాట్లాడితే బట్టన్ నొక్కేసాడు. నిన్నగాక మొన్న వరకు చూసాం కదా. చెయ్యి ఇప్పుడు చెయ్యి. 14,000 కోట్ల రూపాయలకు సంబంధించి నిన్న మొన్నటి దాకా ఎన్నికల ప్రచారంలో కూడా తెలుగుదేశం వాళ్ళు అడ్డుకున్నారు, ఎన్నికల కమిషన్ అడ్డుకుంది, ఎలక్షన్ కమిషన్ అడ్డుకుంది. ఎలక్షన్ అయిన తర్వాత 14వ తారీఖున ఇమ్మంటున్నారు డబ్బులు. సరే 14వ తారీఖున ఇస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి, వైసీపీ నాయకులు, సజ్జల రామకృష్ణారెడ్డి, సాక్షి మీడియా వాళ్ళతో పాటు నువ్వు కూడా కోడే కూసారు కదా. ఎప్పుడు ఇచ్చే పథకాలే కదా, ఇందులో అడ్డుకుంటే ఏమొద్దని చెప్పి నువ్వు కూడా మాట్లాడావు కదా. మరి నిన్న 14 వాళ్ళు 15 కదా, ఒక వీడియో చేసావా? చేసి అడగాలి కదా. జగన్మోహన్ రెడ్డి నిన్న మొన్నటి దాకా తెలుగుదేశం పార్టీ మీద పడేసావు కదా, మరి ఆ 14,000 కోట్ల రూపాయలు మన బటన్ నొక్కిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా వేయలేదు కదా. 14,000 కోట్ల రూపాయలు వేళ వేసే నువ్వు లబ్ధిదారులకి అయిపోద్ది కదా అని చెప్పి ఎందుకు మాట్లాడట్లా నువ్వు? నిన్న మొన్నటి దాకా అక్క చెల్లెమ్మల మీద, అన్నదమ్ముల మీద, రాష్ట్రంలో ఉన్న ప్రజల మీద వలమాన ప్రేమ చూపించేశారు కదా. దాన్ని అడగడు. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, నీకేమైనా బుద్ధి జ్ఞానం ఉందా? నువ్వు 3 నెలలు అవుతుంది కదా బటన్ నొక్కి, 3 నెలలు అయింది బటన్ నొక్కి, ఆ 3 నెలలు బట్టి నువ్వు డబ్బులు వేయలేదు, ఇవాళ ఎందుకు తెలుగుదేశం పైన లేదంటే ఎన్నికల సంఘం పైన ఎప్పుడు ఏడుతున్నావు అని ఏ రోజు అడగలా. అది అడగకపోగా ఎన్నికలు అయిపోయినాయి. నిన్న 14, ఇవాళ 15, నిన్న డబ్బులు వేయచ్చు, ఇవాళ డబ్బులు వేయచ్చు. మరి ఆ డబ్బుల గురించి ప్రస్తావించవచ్చు కదా, ఇవాళ వేసేయమనొచ్చు కదా డబ్బులు, దాని గురించి ఎందుకు మాట్లాడు నువ్వు అంటున్నా. మళ్ళీ పేటీఎం జర్నలిస్ట్ అంటే నేను డబ్బులకు అమ్ముడుపోను అంటాడు. మరి ఎలా? మరి నిన్ను ఏమని వర్ణించాలి, ఏమని పిలవాలి నిన్ను అసలు? ఈ పనికి మాలిన విశ్లేషణ వద్దు సాయన్న, నీకున్న పేరు పోతుంది, నా మాటిను.